Ramoj టీవీకి స్వాగతం.
నిన్నటి రోజున చిలకలూరుపేటలో జరిగిన ప్రజాగళంపేట జరిగిన మూడు పార్టీల యొక్క మీటింగు పూర్తిగా కూడా వైఫల్యం చెందింది. కనీసం వచ్చే ఎన్నికల్లో ఎందుకు మూడు పార్టీలు కలిశాయి, ఏమి చేయబోతున్నారని చెప్పే దాంట్లో కూడా పూర్తిగా కూడా వైఫల్యం చెందారు. ఒకరికి ఒకరు పొందం లేకుండా కూడా మాట్లాడిన తీరును కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రత్యక్షంగా లేకపోతే టీవీల ద్వారా కూడా అందరూ కూడా చూశారు కూడా. ఈరోజు కూడా ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, నువ్వు ప్రధానమంత్రివి, రెండు వేల పద్నాలుగులో కూడా మేము ప్రధానమంత్రి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫున మూడు పార్టీలు కలిసి కూడా తిరుపతి మహాసభలో మీరు చెప్పింది ఏమి? ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో పాటు ఈ రాష్ట్రానికి పోలవరం కంప్లీట్ చేసేదాంతో పాటు కూడా అన్నీ కూడా చేస్తామని చెప్పి ఎన్నికల సమయంలో మళ్ళా కూడా నాలుగు సంవత్సరాల తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా మూడు పార్టీలు మూడుగా విడిపోయి ఒకరిపైన ఒకరు ఆరోపణలు కూడా చేసుకున్నారు. ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారికి? అది నోరా తాటి పట్టణ ఎవరికి అర్థం కాలేదు. ఏం మాట్లాడాడు ఆ పొద్దు? అతను ఒక టెర్రరిస్ట్ అని అని మాట్లాడలేదా? అతని వలన కూడా ఎక్కడికైనా అనర్థాలు జరిగినాయని చెప్పి మాట్లాడలేదా? తుదకు ఎన్నికల సమయంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ఆరు నెలల ముందు కూడా ఢిల్లీలో పోయి ధర్నా చేస్తూ ఏం మాట్లాడాడు? దానికి ఏం చెప్పాడు జవాబు కూడా మోడీ గారు కూడా? కానీ నిన్న రోజు ఏది కానీ మాట్లాడలేకపోయారు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందలేదంటే ఈ రాష్ట్రంలో సంక్షేమ పంట అనేది కూడా ఒకటి పండించాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా, దాని గురించి కూడా మాట్లాడలేకపోయారు. అవి కొనసాగిస్తారా లేదా ఈ సంక్షేమ కార్యక్రమాలు? తర్వాత మీరు ఎందుకు అప్పుడు వైఫల్యం చెందారు, అప్పుడు ఎందుకు విడిపోయారు, తర్వాత ఇప్పుడు ఎందుకు కలుసుకుంటున్నారు, ఎవరి కోసం? కేవలం ఆ కుర్చీ కోసమా? అది కూడా చెప్పే దాంట్లో కూడా వైఫల్యం చెందారు. ఈ పొద్దు మోడీ గారికి నేను చెప్తా ఉన్నాను, మీరేదో ఒకే ఇంటిలోనే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకిను కాంగ్రెస్ అలాగే కాంగ్రెస్ పార్టీకి ఒకరే ప్రాతినిధ్యం, ఒక కుటుంబం వారే ప్రాతినిధ్యం వహిస్తారు అంటున్నారు, అధ్యక్షులుగా ఉన్నారంటారు. మోడీ నీ కనపడలేదా? ఆ కుటుంబం కాదా మీ పార్టీని రిప్రజెంట్ చేసేవాడు కానీ, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కానీ, మీ పార్టీ ఇక రాష్ట్ర అధ్యక్షురాలు కూడా ఇద్దరు ఒక కుటుంబం సభ్యురాలు కాదా, ఒక కుటుంబ సభ్యులు కాదా? అది కనపడలేదా మోదీ గారు? మీకు ఏది కనపడుతుంది? ఇప్పటికైనా కానీ ఒక దాంట్లో అంతేకాదు, కనీసం జనాన్ని కూడా సమీకరించే దాంట్లో కూడా పూర్తిగా వైఫల్యం చెందారు. పూర్తిగా కూడా ఒక మెసేజ్ అయితే పోయింది జనంలోకి కూడా. అతను మీటింగ్ కూడా సమీకరించాలి అంటే కడాకు వాళ్ళ ముగ్గురు ఏమి చెప్తారు అని చెప్పి చెప్పడానికి వినడానికి కూడా ఆసక్తి కూడా చూపించలేదు అక్కడ ఆ ప్రాంతం యొక్క పల్నాడు ప్రజల యొక్క ప్రజలు. ఇదే రాష్ట్ర ప్రజలు కూడా తీరు కూడా ఇదే. తప్పకుండా కూడా మరొక మారు కూడా మూడు పార్టీలకు కూడా ఈరోజు కూడా గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా కూడా ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నాను. మేము చాలా స్పష్టంగా కూడా చెప్పాం. ఎన్నికల మేనిఫెస్టో కూడా ఇంకా రెండు మూడు రోజుల్లో కూడా మా నాయకుడు మన నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా విడుదల కూడా చేయబోతున్నారు. ఈరోజు అందిస్తున్న సంక్షేమాన్ని కాకుండా ఇంకా రెట్టింపు సంక్షేమంతో పాటు ఒక ప్రణాళికబద్ధంగా కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ఎలా చేస్తామని కూడా చెప్పడానికి కూడా మేము సిద్ధంగా కూడా ఉన్నాం, చేస్తాము.